నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన అద్దం వెక్కిరించింది అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 15/9/1982లో ఆంధ్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎదురుగా గూట్లో పగిలిన అద్దం చూసేసరికి చిర్రెత్తుకొచ్చింది సుబ్బులకి. తన అందమైన ముఖం రెండు మొక్కలుగా కనిపించేసరికి మరీ దిగులు పడింది. మంచి అద్దాన్ని కొనుక్కోలేని తన పేదరికాన్ని మరొకసారి తిట్టుకుంది. మరో క్షణంలో గంటల తరబడి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కాలక్షేపం చేసే తన స్నేహితురాలు ప్రేమీల మెదిలింది మనసులో. డ్రెస్సింగ్ టేబుల్కి అమర్చిన నిలువుటద్దం తన పగిలిన అద్దాన్ని చూసి వికటాట్టహాసం చేసినట్లు అనిపించింది. ప్రేమీల తనను చూసి నవ్వినట్టు అనిపించింది. తాను ఓ పెద్ద అద్దం కొనుక్కుంటే పోలా, బావ ఆఫీసు నుంచి రాగానే చెప్పేయాలి, మంచి అద్దం కొనుక్కోవాలి. ప్రేమీల ఎంత అదృష్టవంతురాలు! పెద్ద బంగ్లా, ఆమెకు ఒక కారు, వాళ్ళ ఆయనకు ఒక కారు, ఇంట్లో టీవీ, ఎయిర్ కండిషన్ రూములు, ఇంట్లోకి పనికొచ్చే ఏ వస్తువైనా సరే మార్కెట్లోకి వచ్చిన రోజే వాళ్ళ ఇంట్లో చేరాల్సిందే. ప్రేమీలకు తన ఆత్మీయురాలు అవటం తన అదృష్టం. తన పక్కన కూర్చుని ఆమె చెప్పే కబుర్లు వింటే చాలు ప్రేమీలకు ఎంతో సంతోషం. ఆమె సంపదతో పోల్చుకుంటే తన తాహత ఎంత? ప్రేమీలతో స్నేహం గొప్ప భాగ్యం. ఆమె వాడే సెంటు సీసా ఖరీదు చెయ్యదు తన జీవితం. చిన్నప్పుడు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇద్దరు కలిసి చదువుకున్నారు. అప్పటి స్నేహం తరగలేదు, కానీ ఇప్పుడు ఇద్దరి జీవితాల్లో ఎంతో తేడా. భుజాలపై శివరావు చేతులు పడటంతో ఉలిక్కి పడింది. తనను ప్రేమగా అల్లుకుపోతున్న అతని చేతులు చూడగానే సుబ్బులు గుండె కుదుట పడింది. మనం కూడా పెద్ద నిలువుటద్దం కొనుక్కుందామండి అంది సుబ్బులు శివరావు చేతులు నిమురుతూ. రేపే జీతాలు వచ్చే రోజు, మొట్టమొదటి జీతం అందుకోబోతున్నా, నీకు నచ్చిన అద్దం కొనుక్కుందుగాన్లే అన్నాడు శివరావు. నేను చేసేది అటెండర్ ఉద్యోగం, పైగా ఉద్యోగంలో చేరి నెల రోజులు కూడా కాలేదు, మనకెందుకే నిలువుటద్దాలు అనలేదు అతను. అతను అలా అనలేదు కాబట్టి అతడంటే ఆమెకిష్టం. ఈ గోడలకి సున్నం కొట్టించాలనుకున్నాం, నవ్వారు మంచం, చెక్క టేబులు, వంటకి గిన్నెలు కొనాలనుకున్నాం. నీ జీతం డబ్బులు సరిపోవు కదా బావా అంది దిగులుగా తను కొనాలనుకున్న వస్తువుల జాబితా గుర్తుకొచ్చేసరికి. నిదానంగా ఒక్కొక్కటే కొనుక్కుందాంలే అన్నాడు శివరావు ఆమెను సముదాయిస్తూ. పగిలిన అద్దం చూసిన దగ్గర నుండి ఆమెకెందుకునో చిరాగ్గానే ఉంది. కట్టెల పొయ్యి పొగచూరి నల్ల రంగేసినట్లున్న మట్టి గోడలు, అలికినట్లే లేకుండా పెచ్చులు లేచిన నేల, ఒక మూల బోర్లించిన గిన్నెలు, నీళ్ల కుండలు, నులక మంచం, మరొక మూల తాడు మీద వేళ్లాడుతున్న పాత బట్టలు, పాత ట్రంకు పెట్టె.
ప్రమీల గారింట్లో తను తెచ్చుకున్న ఖాళీ బోర్నవిటా డబ్బాలే కొత్త వస్తువుల్లా కనపడుతున్నాయి. TV, grinder, wardrobe, washing machine, geyser. Pramila వాళ్ళింట్లో ఆ వస్తువులు చూసి ఆ పేర్లు వెంటనే నోరు తిరగక తనేదో అంటే ఆమె నవ్వటం, తను సిగ్గుతో కుంచుకుపోవటం మామూలైపోయింది. ఆ వస్తువులనే తనకు లేకపోయినందుకు బాధపడటం లేదు కానీ తన అందం చూసుకోవటానికి సరైన అద్దం లేకపోవటమే బాధ కలిగిస్తున్నది. తను 10వ తరగతి ఫస్ట్ క్లాసులో పాస్ అయి చదువు మానేసింది. ప్రమీల 10వ తరగతిలో 2 సార్లు తప్పి ఆ తర్వాత గట్టెక్కి ఎంఏ కూడా పాస్ అయింది. ఎదురుగా గూట్లో పగిలిన అద్దంలో 2 భాగాలుగా చీలిన తన ముఖం, అద్దంలో వెక్కిరిస్తున్న తన అందం. శివరావు గట్టిగా సుబ్బులు భుజాలు కుదిపే వరకు అలా పగిలిన అద్దం కేసి చూస్తూ ఉంది. ఆమెకేదో గుర్తుకొచ్చి శివరావు కేసి తిరిగింది. టీవీలో ఏదో మంచి సినిమా ఉందిట, అది చూసేసి ఈ పూట అక్కడే పడుకోమంది ప్రమీల. వాళ్ళ ఆయన ఢిల్లీ వెళ్ళారట, తనకేమీ తోచటం లేదుట, నన్ను తోడుగా ఉండమంది చెప్పింది. మరి నా సంగతో అన్నాడు శివరావు. ఇప్పుడు దిగులు పడటం అతని వంతయింది. గిన్నెలో పొద్దుట చేపల పులుసుంది, అది తినేసి మజ్జిగ నీళ్లు తాగేసి నులక మంచం మీద హాయిగా పడుకో. నువ్వు పక్కన లేందే నిద్ర పట్టదే అన్నాడు ఆమె నడుం మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కుంటూ. మంచి అద్దం కొనలేరు కానీ ఎప్పుడు ఇదే పిచ్చి అంది అతన్ని విదిల్చుకుంటూ. ఆమె నడుం మీద నుంచి చేతులు తీసేశాడు చటుక్కున. అతడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతన్ని ఆ స్థితిలో చూసేసరికి ఆమె హృదయం ద్రవించింది. భర్తను కసురుకోవటం ఇదే మొదటిసారి. తనలో ఏదో దెయ్యం ప్రవేశించిందా ఈరోజు అనుకుంది. తప్పు నాదేనండి, నన్ను క్షమించండి అనలేదామె. అతని దగ్గరగా వెళ్ళి అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. ఆమె కళ్ళు అతని కళ్లతో 2 క్షణాలు మూగబాసలు చేశాయి. అతని ముఖంలోకి పోయిన కరెంటు మళ్ళీ వచ్చినట్టయింది. ఆమె చిరాకెందుకు అతనికి తెలుసు. పేదరికాన్ని విసురుకున్నా కసురుకున్నా మొదటికే మోసమని కూడా తెలుసు. ధనికుల బతుకుల్ని తమ మెతుకులాంటి బతుకుల్ని పోల్చి చూసుకుని విచారపడటం తప్పని కూడా తెలుసు. శ్రామిక జనం కష్టంతో ధనికులు పొట్టలు నింపుకుంటున్నారని కూడా తెలుసు. ఇవన్నీ తెలిసి నోటికి అడ్డు లేకుండా వాగినందుకే తనకి గవర్నమెంట్ ఉద్యోగం దొరక్క ప్రైవేటు కంపెనీలో అటెండర్ ఉద్యోగం చేయాల్సి వచ్చిందని కూడా తెలుసు. అన్నీ తెలిసినా ఏమీ తెలియని అమాయకుడిలా ఉంటాడతను. నేనింక వెళ్తాను అంది సుబ్బులు గొంతు పెగల్చుకుని. వెళ్ళక తప్పదా? వెళ్ళకపోతే ప్రమీల గారికి కోపం వస్తుంది. నువ్వెళ్తే నాకు కోపం రాదేంటి అన్నాడు శివరావు. నీకు రాదులే అనేసి ఇంట్లో నుంచి బయటపడింది సుబ్బులు. ప్రమీలకు మాత్రం కోపం వచ్చింది. సాయంత్రం 5ంటికి వస్తానన్న సుబ్బులు రాత్రి 8ంటికి వచ్చేసరికి కానీ సుబ్బుల్ని చూడగానే చన్నీళ్లు తగిలిన పాల పొంగులా చప్పున కోపం దిగిపోయింది. మేడమెట్ల మీదే సుబ్బులకి ఎదురొచ్చి పైకి తీసుకెళ్ళింది. ఇద్దరూ సోఫాలో కూర్చుని టీవీ చూశారు. కింద తివాచీ మీద కూర్చుని టీవీ చూస్తున్న వాచ్మ్యాన్ వంట మనిషిని చూడగానే ఆ కాసేపు తానేదో ఉన్నత స్థానంలో ఉన్నట్టుగా అనుభూతి కలిగింది సోఫాలో కూర్చున్న సుబ్బులకి. టీవీలో ప్రోగ్రాం అయిపోయాక వంట మనిషి వాళ్ళిద్దరికీ వడ్డించి వెళ్ళిపోయింది. చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కాలక్షేపం చేశారు. బెడ్రూమ్లోకి చేరుకున్నాక కట్టుకున్న బట్టలు తీసేసి నైట్ గౌన్ వేసుకుంది ప్రమీల. పాలమీగడ రంగులో ఉన్న ఆ నైట్ గౌన్తో నల్లటి ఆమె శరీరాన్ని కప్పుకుంటూ ఉంటే విచిత్రంగా ఆమె వైపే చూస్తూ ఉండిపోయింది సుబ్బులు. గులాబీ రంగులో ఉన్న మరొక గౌను సుబ్బులకిచ్చింది ఆమె. నైట్ గౌను వేసుకోవటానికి సుబ్బులు సంకోచించింది. ప్రమీల బలవంతం చేయటంతో వేసుకోక తప్పలేదు. నైట్ గౌను వేసుకుంటూ ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్కి అమర్చిన అద్దంలో చూసుకుంది సుబ్బులు. నిలువుట అద్దంలో తన అందం, అద్దంలో తనను తానే చూసుకోవటం ఇదే మొదటిసారి. తను నిజంగానే చాలా అందంగా ఉంది. బ్యూటిఫుల్. తన వంకే కళ్ళార్పకుండా చూస్తూ ఉన్న ప్రమీల అంది. దుప్పటి దిండు తీసుకుని నున్నటి గచ్చు మీద పడుకోబోయింది సుబ్బులు. పేడవాసన కొట్టే ఇంటి దగ్గర అలికిన నేలను ఈ నున్నటి మొజాయిక్ ఫ్లోరింగ్తో పోల్చి చూసుకుంది. మళ్లీ దిగులు ఆమెను ఆవరించింది. గచ్చు మీద పడుకోబోతున్న సుబ్బుల్ని వారించి తన మంచం పైన పడుకోబెట్టుకుంది ప్రమీల. ఆ యూఫోమ్ బెడ్ మీద పడుకోగానే ప్రాణాలు గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది సుబ్బులకి. నులక మంచంలో ఇరుకిరుగ్గా ఉండేది. పెళ్ళవ్వక ముందు తను చెల్లెలు ఒకే మంచం మీద పడుకునేవాళ్ళు. చెల్లెలు తన మీద కాలు వేసినప్పుడల్లా విసుక్కునేది. పెళ్ళయ్యాక కూడా నులక మంచం తప్పలేదు ఆమెకు. మంచం ఇరుకైందండి. నీ తల్లో పేలు నా తల్లోకి ఎక్కుతున్నాయే సుబ్బులు. రోజు భార్యాభర్తలిద్దరి మధ్య చిలిపి వాదన. అది గుర్తుకొచ్చి మనసులో నవ్వుకుంటూ ఉండగానే ప్రమీల అడిగింది, నీ తొలి రాత్రి అనుభవం చెప్పవే సుబ్బులు, నీ మొగుడు ఏడిపించాడా? ప్రమీల ప్రశ్నకు ఉలిక్కి పడిందామె. ఏం తోచక అడిగానులేవే, ఎవ్వరికి చెప్పనులేవే, నీతో ఎంతో స్నేహంగా ఉండే నా దగ్గర కూడా దాపరికమేనా అందామె లాలనగా సుబ్బుల మీద చేతులు వేస్తూ. ప్రమీల తననంత ఆదరంగా ప్రేమగా చూస్తూ ఉంటే ఆమె దగ్గర తనకు దాపరికాలుంటాయా? మొదటి రాత్రి అనుభవం ఏమీ కాదు తనది. పట్టపగలే మొదటి రాత్రి అనుభవాన్ని పొందింది. ఆ పగలే పండు వెన్నెల్లా, శివరావు కౌగిలే పట్టుపరుపు మెత్తదనంలా తోచింది. నాన్న ఫ్యాక్టరీకి వెళ్ళాడప్పుడు శివరావు బావ వచ్చాడు. మంచినీళ్ళు కావాలి అని అడగలేదు బావ. ఉద్యోగానికి దరఖాస్తు పెడుతున్నాను, పోస్టేజ్ స్టాంపులకు డబ్బులు లేవు అన్నాడు తల వంచుకుని. ప్రేమగా బావ కళ్ళల్లోకి చూసింది. గుండె పొంగింది తనకి. తలుపులు దగ్గరకు వేసింది. సుబ్బులు తన మొదటి అనుభవం గురించి చెప్తూ ఉంటే ప్రమీలకు తన మొదటి రాత్రి తాలూకు చేదు అనుభవం గుర్తుకొచ్చింది.
ఆయన్ను పెళ్లికి ముందు చూపించకుండానే పెళ్లి చేశారు. గొప్ప కుటుంబీకులు, కోటీశ్వరులని చెప్పారు అందరూ. పెళ్లిలో కూడా ధైర్యంగా తలెత్తి ఆయన కేసి చూడలేకపోయింది. మొదటి రాత్రి ద్రాక్ష పళ్ళు పుల్లగా ఉన్నాయి కానీ యాపిల్కాయ మొక్కలు కోసిపెట్టు. తన భర్త తనతో మొదటి రాత్రి మొట్టమొదటిసారిగా మాట్లాడిన మాటలు. తనకంటే నల్లగా తుమ్మముద్దులా ఉన్న ఆయన శరీరం తనపై పడి ఒకే క్షణం. అదేనా తొలి రాత్రి అనుభవం అంటే? పాలన్నీ నేనే తాగేశాను, నీకేం మిగిలినట్టు లేవు సారీ, భర్త బొంగురు గొంతు. మరో క్షణంలో ఇల్లెగిరిపోయేటట్లు ఆయన గుర్రు. నిద్ర పట్టలేదా రాత్రి? ఆ రాత్రే కాదు, ఎన్నో రాత్రులు నిద్ర పట్టలేదు తనకి. తన అనుభవాలు చెప్తూ ఏడుపు ఆపుకోలేక భోరున ఏడ్చింది ప్రమీల. సుబ్బులకి అంత అయోమయంగా ఉంది. వీళ్ల భవనాలు, కార్లు చూసి వీళ్ళకేమీ దిగుళ్ళుండవనుకుంది తను. కానీ తనే అదృష్టవంతురాలేమో ప్రమీల కంటే. సమస్యలతో సతమతమవుతున్నా తమ మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేవు. శివరావు బావ తన్నెప్పుడు ఒక్క మాట నెరగడు. అప్పుడప్పుడు తనే మాట తూలినా ఆయన ఏమీ అనుకోడు. నిజంగా తను అదృష్టవంతురాలే. నిద్రలోకి జారుకుంది సుబ్బులు ఆలోచనల్ని పక్కకు నెట్టేసి. అర్ధరాత్రి వెక్కిళ్ళు వినపడుతూ ఉంటే నిద్రలేచింది. పక్కకు తిరిగి చూస్తే ప్రమీల దిండును కౌగులించుకుని ఏడుస్తోంది. కళ్ళు మూసుకునే ఉంది కానీ ఆమె కంటి నుండి కన్నీరు ప్రవహిస్తోంది. పలకరించాలో లేదో తెలియలేదు సుబ్బులకి. అయినా పలకరించడానికి ధైర్యం చాలక ఊరుకుండిపోయింది. మరుసటి రోజు ఉదయం ప్రమీల వాళ్ళింటికి ఇక నేను వెళ్ళను, బెత్తంతో కొట్టే మాస్టారు గుర్తుకొచ్చి బడికి వెళ్ళననే పాపలా అంది సుబ్బులు. ఏం జరిగింది అని అడగలేదు శివరావు. ఈరోజు జీతాలిస్తారు, ఇంటికొచ్చేటప్పుడు పెద్ద అద్దం కొనుక్కొస్తాలే అన్నాడు. వద్దు వద్దు, ముందు చెప్పులు కొనుక్కో నువ్వు అంది చెప్పులు లేని అతని కాళ్లకేసి చూస్తూ సుబ్బులు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.